నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. మనిషి జీవితంలో కొన్ని సినిమాలు ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తాయి, కొన్ని సినిమాలు ఆలోచింపచేస్తాయి, కొన్ని సినిమాలు కంటతడి పెట్టిస్తాయి, మరికొన్ని సినిమాలు జీవితంలో విజయాలు సాధించడానికి ఇన్స్పిరేషన్ ఇస్తాయి. అలా కాకుండా ఒక సినిమా చూసిన తర్వాత జీవితం అంటేనే విరక్తి కలిగితే, ఆత్మహత్య చేసుకోవడానికి పురిగొల్పితే, ఒక సినిమా విషయంలో అదే జరిగింది. తమ ప్రేమ విఫలమవుతోందనే భయంతో, తమని పెద్దలు విడదీస్తారనే బాధతో ఒక జంట ఆ సినిమాలో ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆ సినిమాని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇరవై జంటలు ఆత్మహత్య చేసుకున్నారు. అంతేకాదు, తాము ఆత్మహత్య చేసుకోవడానికి ఆ సినిమాయే ఇన్స్పిరేషన్ అని సూసైడ్ నోట్ రాసి మరీ చనిపోయారంటే ఆ సినిమా యువ ప్రేమికుల్లో ఎంత గాఢమైన ముద్ర వేసిందో అర్థం చేసుకోవచ్చు. ఇంతటి సంచలనం సృష్టించిన ఆ సినిమా ఏమిటో తెలుసా? kamalhasan, saritha జంటగా kbalachander దర్శకత్వంలో రూపొందిన marocharitra. Andal ప్రొడక్షన్స్ పతాకంపై kbalachander దర్శకత్వంలో రామ అరంగళన్ ఈ చిత్రాన్ని నిర్మించారు. బాలచందర్ రాసిన కథను ganeshpatro సంభాషణలు, atreya పాటలు వ్రాశారు. ఈ సినిమాకి ఏ పేరు పెట్టాలి అనే విషయంలో చాలా చర్చలు జరిగాయి. మొదట అనుకున్న పేరు మరో ప్రేమ కథ. ప్రేమ కథల్లోనే కొత్తదనం ఉన్న కథ కాబట్టి చరిత్ర అని వచ్చేలా ఉంటే బాగుంటుందని బాలచందర్ అన్నారు. అప్పుడు మరో ప్రేమ చరిత్ర అనుకున్నారు. టైటిల్లోనే ప్రేమ అని ఉంటే లవ్ స్టోరీ అని తెలిసిపోతుందని ఫైనల్ గా marocharitra టైటిల్ ను ఫిక్స్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే పంతొమ్మిదిన ఈ సినిమా విడుదలైంది. సినిమాకి అద్భుతమైన స్పందన వచ్చింది. కలెక్షన్ల వర్షం కురిపించింది. ఈ సినిమాలోని బాలు, స్వప్న క్యారెక్టర్లకు యూత్ బాగా కనెక్ట్ అయ్యింది. ఈ సినిమాలోని పాటలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఆచార్య atreya, msviswanathan ఇద్దరు టీనేజ్ కుర్రాళ్లలా ఆలోచించి ఈ పాటలు చేశారు. అప్పట్లో ఈ పాటలను బట్టి పట్టి మరీ పాడుకున్నారు యువతి యువకులు. తమిళనాడు అంతా ఈ సినిమా తెలుగు వర్షన్నే రిలీజ్ చేస్తే అక్కడ కూడా ఘన విజయం సాధించింది. మద్రాసులోని సఫైర్ థియేటర్లో ఐదు వందల యాభై ఆరు రోజులు ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. ఇదే సినిమాను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏక్ దూజ్ కే లియే పేరుతో హిందీలో రీమేక్ చేశారు. ఎల్వి ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించగా kbalachander దర్శకత్వం వహించారు. హిందీలో కూడా ఈ సినిమా పెద్ద హిట్ అయింది. తెలుగు, హిందీ వర్షన్స్ హైదరాబాద్ లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శింపబడ్డాయి. అయితే ఈ సినిమా ఇండైరెక్ట్ ట్రాజెడీ అయితే ఆడియన్స్ సాటిస్ఫై అవ్వరని ganeshpatro, atreya వంటి వారు బాలచందర్తో అన్నారు. కానీ ఆయన మాత్రం తన కథగా ఏదైతే అనుకున్నాడో దాన్నే స్క్రీన్ పై చూపించారు. అది ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయింది. చివరలో ప్రేమికులిద్దరూ ఆత్మహత్య చేసుకోవడం సినిమాకి బాగా ప్లస్ అయింది. ఈ సినిమా ఇన్స్పిరేషన్ తోనే మొదట ముంబైలోని జుహూ బీచ్ లో ఒక జంట ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆ తర్వాత వివిధ ప్రాంతాల్లోని ఇరవై జంటలు ఆత్మహత్యలకు పాల్పడ్డారు.
దీనిపై మానవ హక్కుల సంఘం, అభ్యుదయ సంఘాలు సీరియస్ అయ్యాయి. సినిమాను డైరెక్ట్ చేసిన బాలచందర్ను ఆ సంఘాల సభ్యులు తీవ్రంగా విమర్శించారు. marocharitra రెండు వందల రోజుల ఫంక్షన్లో kbalachander మాట్లాడుతూ తన జీవితంలో చేసిన అతిపెద్ద పొరపాటు ఈ సినిమా తీయడమేనని అన్నారు. ఈ సినిమా తీసినందుకు ప్రతిరోజు బాధపడుతున్నానని, తనను క్షమించమని బహిరంగంగా కోరారు. యూత్ని ప్రభావితం చేసే ఇలాంటి సినిమాలు ఇకపై చెయ్యను అని చెప్పారు. ఆ తర్వాత దానికి ప్రాయశ్చిత్తంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో వానమే ఎల్లే ఈ చిత్రాన్ని రూపొందించారు. ఈ సినిమా అక్టోబర్ రెండు పేరుతో తెలుగులో విడుదలైంది. రకరకాల కారణాలతో ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఐదుగురు యువతి యువకులు చివరికి ఆ ప్రయత్నాన్ని విరమించుకుని తమకి ఉన్న సమస్యల నుంచి బయటపడి జీవితంలో ఎలా విజయం సాధించారు అనే కథాంశంతో ఈ చిత్రాన్ని రూపొందించారు. నిజమే కదా, సినిమా అనేది మనిషి జీవితం మీద చాలా ప్రభావితం చూపిస్తుంది. ఇక ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe J K T V.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.